ప్రకృతిలో ఉండే ఎన్నో రకాల మొక్కలు ఏదో ఒక విధంగా ఉపయోగపడతాయి. మరి ముఖ్యంగా చాలా మొక్కల్లో మంచి ఔషధ గుణాలు ఉంటాయి. అయితే మన చుట్టుపక్కల కనిపించే అత్తి పత్తి మొక్క వలన అనేక లాభాలు ఉన్నాయి. అవి ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మొక్కను కేవలం దాని విలక్షణతకై పేరు పొందింది. కానీ అసలు సంగతికొస్తే ముట్టుకోగానే ముడుచుకోవడమే కాదు, ఔషధంగా కూడా ఈ అత్తిపత్తి మంచి గుణాలను కలిగి ఉందట. అత్తిపత్తి ఆకులు ముట్టుకున్న వెంటనే లోపలి వైపుకు ముడుచుకొని వాలిపోతాయి. మళ్ళీ కొన్ని నిమిషాల్లో తిరిగి యథాస్థితికి చేరతాయి. దక్షిణ అమెరికా, మధ్య అమెరికా ప్రాంతాలకు స్థానికమైన ఈ మొక్క ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సమశీతోష్ణ ప్రాంతాలన్నిటిలో కలుపు మొక్కగా పెరుగుతుంది. ఇది మన భారతదేశంలోనూ విరివిగా కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువగా పశువులు మేతగా తీసుకుంటూ ఉంటాయి. అయితే దీనిలోని గుణాలు చాలామందిలో సంతానలేమి సమస్యని తగ్గిస్తుంది. ముఖ్యంగా మగవారిలో ఆ సమస్యలను తగ్గిస్తుంది. అత్తిపత్తి మొక్క ఆకులు ఆయుర్వేదిక మెడిసిన్ తయారీకి ఉపయోగిస్తారట. ఈ మొక్కను ఇంటి పరిసరాల్లో పెంచుకుంటే నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతుందని, దాని గాలి తగిలితే మానసిక వికాసం కలుగుతుందని నమ్ముతుంటారు. పురాతన కాలంలో ఋషులు దీనిని ఆయుర్వేద చికిత్సలో ఉపయోగించారని చెబుతారు. దీనిని తినటం వలన శారీరక నొప్పులు, అలసట, శరీరంలో వేడి, నిద్రలేమి సమస్యలు తగ్గటంతో పాటు మూత్రపిండాలు శుభ్రమయ్యి కిడ్నీ సమస్యలు తగ్గుతాయని నిపుణులు అంటున్నారు. సంతానం కోసం అత్తిపత్తి ఆకులు, వేర్లు ఎండబెట్టి పొడిగా చేసి దానిని అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు. ఈ పొడిని ఉదయం, సాయంత్రం రెండు పూటలా చిటికెడు తీసుకోవడం వల్ల శరీరంలోని రక్తం చక్కెర స్థాయిలు తగ్గటంతో పాటు శరీరంలో వాపులు, గాయాలు మానడం, హానికర గడ్డలు, మొటిమలు, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. అంతేకాకుండా గాయాలైనప్పుడు సిగ్గాకు మొక్క రసాన్ని రాస్తే మానిపోతాయని అంటున్నారు. ఈ మొక్క వేర్లు, ఆకులు దంపతుల్లో శారీరక, మానసిక రుగ్మతలను తగ్గించడంతో పాటు మానసిక వికాసాన్ని దోహదపడి లైంగికపరమైన కోరికలను పెంచుతుందని అంటున్నారు. కొన్ని ప్రాంతాలలో కొత్తగా పెళ్ళైన జంటకు ఈ ఆకుల్ని తినిపిస్తారట. దీని వలన కోరికలు రెట్టింపు పెరిగి సంతానం కలుగుతుందని అక్కడ ప్రాంతాల వారు నమ్ముతారు.
షుగర్ వ్యాధితో బాధపడేవారు అత్తిపత్తి మొక్క మొత్తాన్ని శుభ్రంగా కడిగి ఎండలో ఎండబెట్టి పొడిగా చేసి నిల్వ చేసుకోవాలి. ఈ పొడిని రోజు రెండు గ్రాముల మోతాదులో సేవిస్తూ ఉంటే షుగర్ వ్యాధి తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. నాలుగు వందల ఎంఎల్ నీటిలో ఈ మొక్క వేళ్లను వేసి వంద ఎంఎల్ అయ్యే వరకు మరిగించి వడకట్టాలి. ఇలా మరిగించిన నీటిని తాగడం వల్ల రక్త విరేచనాలు తగ్గుతాయి. పురుషుల్లో వీర్య కణాల సంఖ్యను పెంచడంలో కూడా ఈ మొక్క ఉపయోగపడుతుంది. ఈ మొక్క ఆకులను సేకరించి ఎండబెట్టి పొడిలా చేసి నిల్వ చేసుకోవాలి. ఈ పొడిని ఒక టీ స్పూన్ మోతాదుగా ఒక గ్లాస్ పాలలో కలుపుకొని రాత్రిపూట తాగడం వల్ల పురుషుల్లో వీర్యవృద్ధి కలుగుతుంది. నెలసరి సమయంలో అధిక రక్తస్రావం సమస్యతో బాధపడుతున్న స్త్రీలకు అత్తిపత్తి మొక్క దివ్యౌషధంగా పనిచేస్తుంది. అత్తిపత్తి మొక్క వేరును దంచి రసాన్ని తీయాలి. ఈ రసానికి నల్ల మిరియాలను, తేనెను కలిపి మూడు గంటలకు ఒకసారి తీసుకుంటూ ఉండటం వల్ల అధిక రక్తస్రావం సమస్య తగ్గుతుంది. అత్తిపత్తి మొక్క వాత సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది రక్తంలోని మలినాలను తొలగించి శుద్ధి చేయడంలో సహాయపడుతుంది. ఇది ఋతుస్రావం మరియు మూత్ర విసర్జనను సక్రమంగా చేయడంలో సహాయపడుతుంది. ఇది రక్తస్రావం నివారణకు సహాయపడుతుంది. ఇది గాయాలు మరియు వ్రణాలను నయం చేయడంలో సహాయపడుతుంది. అత్తిపత్తి మొక్క వేర్లు గాలిని ప్రసరింపజేస్తాయి మరియు భూమిని స్థిరీకరిస్తాయి. కొండ చరియలు విరగపడకుండా కూడా సహాయపడతాయి. అత్తిపత్తి మొక్క దట్టమైన ఆకు పందిరి జంతువులు మరియు మొక్కలకు సహజ సూర్య గొడుగుగా పనిచేస్తుంది. అత్తిపత్తి మొక్క పెద్ద ఆకులు వర్షం నేలను తాకే వేగాన్ని నెమ్మదిస్తాయి, ప్రవాహాన్ని తగ్గిస్తాయి. అత్తిపత్తి మొక్కను ఔషధంగా వాడే ముందు వైద్యుడిని సంప్రదించడం మంచిది. దీనిని సిగ్గాకు, నిద్రగన్నిక అని కూడా పిలుస్తూ ఉంటారు. తేమ ప్రదేశాలలో ఈ మొక్క ఎక్కువగా పెరుగుతుంది. అత్తిపత్తి మొక్కలో అనేక ఔషధ గుణాలు ఉంటాయి. అత్తిపత్తి పేరు మనలో చాలామంది వినే ఉంటారు. దీనినే నిద్రగన్నిక అని కూడా అంటారు. అత్తిపత్తి చెట్టుతో ఎన్నో రోగాలను నయం చేయవచ్చు. అత్తి పండ్లలో ఫైబర్, విటమిన్లు మరియు మినరల్స్తో సహా పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి ఆరోగ్యకరమైన ఆహారాన్ని దోహదం చేస్తాయి.
మన చుట్టూ ఉన్న అనేక మొక్కల గురించి మనకు సరిగా తెలియదు. తెలిసాక ఓ ఇది రోజు చూస్తున్నానే అనుకుంటాం. అసలు మొక్కల్లోని గుణాలను తెలుసుకొని ఆరోగ్యానికి ఉపయోగించుకుంటే ఇలా అనారోగ్య సమస్యలతో కాలాన్ని గడపాల్సిన అవసరం లేదు. ఇక మన సమస్యలకు చాలా వరకు పరిష్కారాలు మన చుట్టూ ఉన్న ప్రకృతిలోనే ఉన్నాయి.